యాక్చువల్గా ఇదేంటంటే శ్రీ నాకు దగ్గర దగ్గర 8-9 ఇయర్స్ నుంచి బాగా తెలుసు. బాగా కష్టపడే తత్వం, ఎప్పటికప్పుడు కొత్తగా క్రియేటివ్గా ఏదో చేయాలని తపన పడుతుంటాడు. ఈ ప్రాసెస్లో నా దగ్గరికి చాలాసార్లు వచ్చేవాడు, ఇలా చేద్దాం అనుకున్నది ఏదో ఒకటి నాకు చెప్తా ఉండేవాడు. తన ఐడియాస్ బాగా నచ్చాయి. బట్ ఇదేనన్నా ప్రాపర్గా కొత్తగా ఉండాలి కాన్సెప్ట్, అది ఇన్నోవేటివ్గా ఉండాలి అని చెప్పి తన్ని ఎప్పటికప్పుడు చెప్తా ఉండేవాడిని. తెలియకుండా అనుకోకుండా తను యాక్చువల్గా రీసెంట్గా ఒక లాస్ట్ 3-4 ఇయర్స్ నుంచి చాలా మంచి ఈవెంట్స్ చాలా క్రియేటివ్గా చేస్తున్నాడు. చాలా పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర ఇంట్లో కొరియోగ్రఫీ అవి చేస్తూ ఉండేవాడు. సంగీతులు కానీ అంటే చిన్న చిన్న బడ్జెట్లో కూడా చాలా బాగా చేసేవాడు. తను కానీ ప్రవణ్ కానీ ఇట్లా వీళ్ళందరూ ఒక టీం కింద బాగా చేస్తూ ఉండేవాళ్ళు. చూస్తూ ఉన్నాను, బట్ చాలా బాగుంది. ఇంకా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళే ప్రాసెస్లో తను ఇంకేదైనా చేస్తే బాగుండు అనుకున్నాను. అనుకోకుండా ఈ సార్ ఇట్లా ఒక ఐడియా ఉంది సార్ అని చెప్పి చెప్పాడు. చెప్తే సరే డెఫినెట్గా చేద్దాం, కాకపోతే దీన్ని నెక్స్ట్ లెవెల్కి చేయాలి, ఇలా కొంచెం చిన్నగా కాదు పెద్దగానే ఆలోచిద్దామని చెప్పి ఐడియా ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఈ జామ్ జంక్షన్ అనేది యాక్చువల్లీ ఈ కాన్సెప్ట్ వచ్చింది. అసలు ఇది ఏంటంటే ఇంతవరకు అంటే మనం పబ్స్లోనూ అక్కడక్కడ బ్యాండ్స్, లైవ్ బ్యాండ్స్ చాలా మంది ఎంజాయ్ చేస్తుంటారు. అంటే ఏదన్నా పర్టికులర్ బ్యాండ్ ఉందంటే దానికి పర్టికులర్ ఆడియన్స్, పర్టికులర్ ఫ్యాన్స్ ఉన్నారు. ఇవాళ హైదరాబాద్లో ఒక హ్యాపెనింగ్, ఇది ఒక one of the most entertaining ఇదైందనమాట. అంటే చాలా మంది ఏంటంటే బ్యాండ్స్ కోసం పబ్లిక్ వెళ్ళటం అలా అలా ఉంది, అంటే ఫ్యాన్స్ అంతమంది ఉన్నారు. ఈ ప్రాసెస్లో నిజంగా ఒకే ప్లేస్లో ఒక 6 బ్యాండ్స్, మంచి టాప్ బ్యాండ్స్ ఉండి వాళ్ళ మధ్యన ఒక కాంపిటీషన్ జరిగితే ఎలా ఉంటుందనే ఒక థాట్. నిజంగా లక్కీగా అలాంటి బ్యాండ్స్ని కూడా అప్రోచ్ అవ్వడం జరిగింది. వాళ్ళు కూడా చాలా ఎగ్జైట్ అయ్యారు. ఎందుకంటే ఒక బ్యాండ్స్ వాళ్ళు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి అంటే వాళ్ళు డెఫినెట్గా ఒక మ్యూజిక్ డైరెక్షన్ అట్లా ఏదైనా చేయొచ్చు. ఇప్పుడు ఇల్యూజన్ బ్యాండ్ వాళ్ళకి యాక్చువల్గా మా ప్రొడక్షన్లో ఒక సినిమాకి మ్యూజిక్ డైరెక్షన్ కూడా చేస్తున్నారు వాళ్ళు. అట్లా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళడానికి ఇది ఒక ప్లాట్ఫాము. నెక్స్ట్ చాలా మంది సింగర్స్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ వీళ్ళు కూడా ఆర్టిస్టులు కూడా మాకు వస్తారని చెప్పి నాకు ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేయొచ్చు అనిపించింది. ఆ ప్రాసెస్లో యాక్చువల్లీ ఇప్పుడు ఇది పెడుతున్నాము. సెప్టెంబర్ 6న ఇది జామ్ జంక్షన్ అనేది హైటెక్స్లో చాలా గ్రాండ్గా ఈవెంట్ ఉండిపోతుంది. నాకు తెలిసి నియర్ బై 8,000 to 10,000 crowd ఉంటారు. ఇంత పెద్ద ఈవెంట్, ఇలాంటి కాన్సెప్ట్ నాకు తెలిసి ఇండియాలో ఇదే ఫస్ట్ టైం జరిగేది. అలాంటి ఒక ప్రాజెక్ట్ ఇది. ఇది డెఫినెట్గా ఇది నిజంగా సక్సెస్ అయితే ఇలాంటి ఈవెంట్స్ నెక్స్ట్ ప్రతి సిటీలో చేయటానికి యాక్చువల్గా ప్లానింగ్ చేశాడు శ్రీ. అంటే వైజాగ్లో ఉన్న ఆర్టిస్టులు కానీ, విజయవాడ కానీ, అట్లా వేరే సిటీస్లో కూడా నెక్స్ట్ అట్లాగే వేరే బాంబే, ఇంకా వేరే వేరే ప్లేసుల్లో కూడా చేద్దామనేది చాలా చాలా పెద్ద ప్లానింగ్ జరుగుతుంది. నిజంగా ఇది చాలా మంచి ఇన్నోవేటివ్ ప్రోగ్రామ్. డెఫినెట్గా వచ్చిన వాళ్ళు మాత్రం ఎక్కడ డిసప్పాయింట్ చేయకుండా అక్కడ అన్ని రకాల ఫెసిలిటీస్ చూస్తున్నాడు. ఈ దీనికి ఎవరన్నా సరే బాగా వచ్చి మీ ఇది చూపించుకోవాలని దలుచుకుంటే డెఫినెట్గా జామ్ జంక్షన్ ప్లాట్ఫామ్ మీదకి వచ్చి మీరు డెఫినెట్గా పెర్ఫామ్ చేయొచ్చు. ఇలాంటి మంచి ప్రోగ్రాంలో నేను నా టీం అందరూ పార్టిసిపేట్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. All the best Sri. Next దీనికి ప్రదీప్ అండ్ టీం కూడా చాలా బాగా చేస్తున్నారు. వాళ్ళకు కూడా వాల్స్ అండ్ ట్రెండ్స్ ప్రదీప్, వాళ్ళకు కూడా చాలా thanks. Next పర్టికులర్గా ఈరోజు మా ఫ్రెండ్, నా పార్ట్నరు, my soul సిగ్గుపడుతున్నాడు, ఎస్కేఎన్ బర్త్డే. ఎస్కేఎన్ బర్త్డే రోజు ఇలా ఇది లాంచ్ చేయడం కూడా చాలా హ్యాపీగా ఉంది. Happy birthday darling. Next అట్లాగే నా ఫ్రెండ్స్ ఇక్కడికి వచ్చిన అనిల్ కన్నెగంటి డైరెక్టర్ అండ్ సుబ్బు గారు, thank you sir.